నమస్తే, welcome to Oneindia Telugu. నేను జోసెఫ్. టీడీపీ జేఎస్పీ, టీడీపీ అంటే telugu desam party, జేఎస్పీ జనసేన పార్టీ. ఇప్పుడు ఈ రెండు పొత్తు పెట్టుకొని, వీటితో పాటు బీజేపీ కూడా కలిసింది అనుకోండి, అది వేరే విషయం. సో ప్రధానంగా ఏపీలో రెండు పొత్తు పెట్టుకొని 2024 ఎలక్షన్స్లో గెలిచి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అయితే ఎలక్షన్స్కి ముందు పొత్తు ధర్మంలో భాగంగా కొంతమంది సీట్లను త్యాగం చేశారు. అంటే ఈ నియోజకవర్గానికి ఇతనే వ్యక్తి అని అనుకున్న తర్వాత కూడా ఇటు జనసేన అటు బీజేపీ పొత్తు కలవడంతో టీడీపీ నేతలు కొంతమంది ఖచ్చితంగా తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళ సీట్లు త్యాగం చేయాల్సి వచ్చింది, చేసేసారు కూడా. అలా త్యాగం చేసిన ఒక సీటు ప్రధానంగా చెప్పుకోవాలంటే ప్రస్తుతానికి రాష్ట్రంలో హాట్ టాపిక్ అయినటువంటి పిఠాపురం. సో ఇక్కడ AP deputy CM Pawan Kalyan ఇక్కడ నుంచి పోటీ చేసి అత్యధిక మెజార్టీతో, భారీ మెజార్టీతో గెలుపొందారు. అయితే ఎలక్షన్స్ ముందు varma నా కోసం సీటు త్యాగం చేశారు, varmaకి నేను ఎప్పుడు రుణపడే ఉంటాను అని pawan kalyan స్వయంగా కొన్ని సందర్భాల్లో కూడా చెప్పారు. అక్కడ పిఠాపురం ప్రజలు విన్నారు, అంతా బాగానే ఉంది, గెలిచేశారు. ప్రభుత్వం వచ్చి 10 నెలలు అవుతుంది, ఓకే, వెల్ అండ్ గుడ్, అంతా బాగానే ఉంది అనుకున్న టైంకి ఎప్పుడైనా సరే కూటమిగా ఏర్పడినప్పుడు అప్పుడప్పుడు చిన్న చిన్న కొన్ని మనస్పర్ధలు వస్తుంటాయండి. దీనికి రాజకీయ నాయకులు చెప్పేది ఏంటి, సొంత ఇంట్లోనే అన్నదమ్ముళ్ళ మధ్య మనస్పర్ధలు వస్తున్నప్పుడు ఒక కూటమిగా ఏర్పడి అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా మాలో మాకు కూడా వస్తుంటాయి, బట్ అవి అంతర్గత విషయం, మేమేము సర్దుకొని పోతామంటుంటారు. కానీ తెర వెనక జరిగేది ఒకటి, వాళ్ళు చెప్పేది ఒకటి. ఇక్కడ ప్రధానంగా పిఠాపురం నియోజకవర్గమే ఏపీ మొత్తం మీద ఎందుకు హాట్ నియోజకవర్గంగా మారిందయ్యా అంటే, ఇక్కడ varma ఒక సందర్భంలో ఆయన మాట్లాడుతూ pawan kalyan గెలుపుకి నేను ట్రై చేసి బాగా కృషి చేశాను అని చెప్పి అన్నారు. అయితే అంత బాగా ఉందనుకున్న టైంలో జనసేన ఆవిర్భావ సభలో నాగబాబు pawan kalyan గెలుపుకి మేము కృషి చేశాం అని కొంతమంది చెప్పుకోవడం వాళ్ళ కర్మ అంటూ సద్దుమణిగిందనుకున్న వివాదానికి మళ్ళీ అగ్గిపుల్ల రాజేశారు. అక్కడ నుంచి స్టార్ట్ అయిందండి వివాదం. సో వీళ్ళని వాళ్ళు, వాళ్ళని వీళ్ళు, నాగబాబు పిఠాపురంకి వెళ్ళినప్పుడు జై జై తెలుగుదేశం జై varma అంటూ వాళ్ళ నినాదాలు, వాళ్ళకు పోటాపోటీగా ఇటుపక్క జనసేన శ్రేణుల నినాదాలు. మరోవైపు ఈ టీడీపీ నేతలు ఏం చేస్తున్నారంటే ఏదైనా సభల్లో లేదా చంద్రబాబు కూర్చున్న సభల్లో లోకేష్ను ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించాలి నెక్స్ట్ ఎలక్షన్స్కి, లోకేష్కు పార్టీ పగ్గాలు అప్పగించాలంటూ చాలాసార్లు చాలామంది నేతలు, అది చంద్రబాబు మెప్పు కోసమా లోకేష్ మెప్పు కోసమా అనే విషయం పక్కన పెడితే చాలా సందర్భాల్లో మాట్లాడిన దాఖలాలు అయితే పక్కాగా ఉన్నాయి. అప్పుడు దీనిపై స్పందించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏమన్నారంటే, దయచేసి ఈ కార్యక్రమాల్లో ఎక్కడా కూడా లోకేష్ పేరు ప్రస్తావనకు తీసుకురాకండి, లోకేష్కు పార్టీ పగ్గాలు అప్పగించాలి, లోకేష్ను ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించాలి, ఇలాంటి ప్రకటనలు చేయదని చాలా సీరియస్ అయ్యారు. అప్పటి నుంచి ఇప్పటివరకు ఎక్కడా కూడా ఎలాంటి ప్రకటనలు కానీ టీడీపీ నేతలు చేయట్లేదు. కానీ ఏమైందో ఏం జరిగిందో నాకైతే తెలియదు. కానీ మళ్ళీ ఈరోజు జరిగిన praja vedika సభలో ఇదే పిఠాపురం మాజీ ఎమ్మెల్యే ఒక అంటే వద్దు అని స్వయంగా ముఖ్యమంత్రి చెప్పిన అంశాన్ని మళ్ళీ తెరపైకి తీసుకొచ్చారు. లోకేష్ వల్లే టీడీపీ గెలిచింది, లోకేష్కి పార్టీ పగ్గాలు అప్పగించాలని. ఒకసారి ఆయన ఏమన్నారో మీరు కూడా వినండి.
కార్యకర్తలందరూ కూడా మరి ముందుండి నడిపించి ఈ పార్టీ పునాదులు బలీయంగా ఉన్నాయి. ఈ పునాదులు పగలగొట్టి దమ్ము ఎవరికి లేదని మన కార్యకర్తల యువగళం పాదయాత్రలో నిరూపించడం జరిగింది. మరి అదేవిధంగా ఈ పార్టీకి రాబోయే రోజుల్లో 2047 ఏదైతే రాష్ట్ర అభివృద్ధి ప్రణాళిక పార్టీ కూడా 2047 ప్రణాళిక చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించి రాబోయే రోజుల్లో పార్టీ రథసారథి nara lokesh గారిని ఈ పార్టీని ఏదైతే మన గెలుపుకు కారణమైన పాదయాత్ర చేసి ఉన్నారో ఆయనకి రథసారథిగా ఈ తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపించాలని చెప్పి కోరుతా ఉన్నాం. మరి జిల్లా పార్టీ నుంచి 7 నియోజకవర్గాల నుంచి కార్యకర్తలు అందరూ వచ్చారు. మరి మనకి పార్టీకి ప్రణాళిక ఉండాలా కావాలా, దీని ద్వారా మనం అధ్యక్షుడికి తెలియజేద్దాం. పార్టీకి భవిష్యత్తు ప్రణాళిక ఉండాలి, భవిష్యత్ తరం నాయకుడు మరి nara lokesh గారు ఉండాలి అన్న వాళ్ళందరూ కూడా చేతులెత్తవలసిందిగా కోరుతా ఉన్నాం. nara lokesh గారి నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం. అందువలన ఏదైతే లోకేష్ గారి ప్రోగ్రామ్ డిజైన్ చేశారో కార్యకర్త అధినేత అన్నది ఇది మనందరికీ కూడా ఉపయోగపడేది. మన కార్యకర్తలందరికీ కూడా ఈ సమస్యలు మనం తీసుకోవడమే కాకుండా ఈ సమస్యల మీద జిల్లా అధికారులు కానీ సంబంధిత అధికారులు కానీ స్పందించవలసిన బాధ్యత ఉంది. ఆ విధంగా మానిటరీ అందరూ కలిసి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
సో ఇది పిఠాపురం మాజీ ఎమ్మెల్యే varma చేసినటువంటి వ్యాఖ్యలు. చంద్రబాబు వద్దని చెప్పినా కూడా ఈయన ఎందుకు అలా మాట్లాడారో మరి ఆయనకే తెలియాలి. మరి దీని వెనకాల ఏదంటే ఇటీవల varmaకు బాగా ఫ్రస్ట్రేషన్ వచ్చిందని ఒక టాక్. ఎందుకంటే అటు టీడీపీ అధిష్టానం నుంచి ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదు, మరొక వైపు నియోజకవర్గం మీద పట్టుబోతుంది, pawan kalyanకి బాగా గ్రిప్ పెరుగుతుంది, pawan kalyanకి ప్రజాదరణ పెరుగుతుందన్న నేపథ్యంలో ఒకవేళ ఈయనకేమన్నా ఫ్రస్ట్రేషన్ వచ్చిందేమో నాకైతే తెలియదు. కానీ సో మొత్తానికి ఈయన కూడా ఈ విధంగా మాట్లాడారనమాట. మరి దీని మీద చంద్రబాబు ఏం చేయబోతున్నారు? వద్దు అని చెప్పిన విషయాన్ని ఎందుకు మళ్ళీ varma ప్రస్తావించారు? ఇవన్నీ కూడా మనం వేచి చూద్దాం. మరి చంద్రబాబు ఏమైనా యాక్షన్ తీసుకుంటారా, లేకపోతే సర్లే ఏదో ఫ్లోలో అనేసర్లే అని వదిలేస్తారా? Let's wait and watch.